ఇవాళ రేవంత్ రెడ్డి మాత్రమే కాదు, స్వయాన వాళ్ళ పార్టీ అగ్రనాయకుడు రాహుల్ గాంధీ గారు ఈరోజు తెలంగాణకు వచ్చినారు. వచ్చి రాహుల్ గాంధీ చేత కూడా ఇవాళ పచ్చి అబద్ధాలు తెలంగాణ ప్రజలకు చెప్పిస్తా ఉన్నారు. నేను పొద్దున టీవీలో చూసిన రాహుల్ గాంధీ గారు నిర్మల్కి వచ్చినారు. నిర్మల్కి అక్కడ మాట్లాడుతున్నాడు బహిరంగ సభలో, నెలకు 2500 రూపాయలు ప్రతి మహిళ ఖాతాలో మేము వేస్తున్నాము తెలంగాణలో అని ఇవాళ రాహుల్ గాంధీ చెప్తుంటే నవ్వాలనో ఏడవాలనో నిజంగా కూడా అర్థం కాలేదు. ఒక్కసారి ఇక్కడికి వచ్చిన మా ఆడబిడ్డలు నేను అడుగుతా ఉన్నా, ఏ ఒక్కరికైనా ఈ రాష్ట్రంలో నెలకు 2500 రూపాయలు వచ్చిందా? వచ్చిందా? నెలకు 4000 పెద్ద మనుషులకు వచ్చిందా? పెళ్లి చేసుకుంటే తులం బంగారం వచ్చిందా? మా చెల్లెళ్లకు స్కూటీలు వచ్చినాయా? రైతులకు 2 లక్షల రుణమాఫీ జరిగిందా? క్వింటాల్కు 500 బోనస్ ఇచ్చిండా రేవంత్ రెడ్డి? వాస్తవాలు ఇట్లుంటే స్వయంగా రాహుల్ గాంధీ వచ్చి ఇవాళ పచ్చి అబద్ధాలు, తెలంగాణ ప్రజల విజ్ఞతను, మన తెలివితేటలను కూడా తక్కువ అంచనా వేస్తూ వీళ్ళు పిచ్చోళ్ళు, ఏం చెప్పినా నమ్ముతారు అన్నట్టుగా పచ్చి అబద్ధాలు రాహుల్ గాంధీ గారు చెప్తా ఉన్నారు. రాహుల్ గాంధీ గారు, మీకు నేను చేసే విజ్ఞప్తి ఒకటే, మీరు ఢిల్లీ నుంచో ఎక్కడి నుంచో వస్తారు, పాపం మీకేమో విషయం తెలియదు, అక్కడ వాళ్ళు ఏం రాసిస్తే అది చదువుతావు, నీకు తెలియదు, ఏం జరుగుతుందో తెలియదు. అసలు మీ ముఖ్యమంత్రి ఎలక్షన్లు అయిపోయాక నీతో ఉంటాడో బీజేపీలకు జంపు కొడతాడో కూడా నీకు తెలియదు. ఎందుకంటే నేను ఉత్తగానే అంటలేను, నేనేమి అక్కస్తో అంటలేను, ఉత్తగానే అంటలేను. పాపం రాహుల్ గాంధీ నిజంగానే అమాయకుడు, ఆయనకి ఏం ఎరకలేదు. మీరు చూడండి ఏం జరుగుతుందో. ఏమంటున్నాడు రాహుల్ గాంధీ? రాహుల్ గాంధీ ఢిల్లీలోనేమో చౌకీదార్ చోర్ హై అంటాడు. చౌకీదార్ అంటే ఎవరు? చౌకీదార్ అంటే ఎవరు? చౌకీదార్ చోర్ హై అంటాడు, అంటే మోడీ దొంగ అంటాడు రాహుల్ గాంధీ. రేవంత్ రెడ్డి ఏమంటాడు? నై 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 నై, చౌకీదార్ చోర్ నై హై, చౌకీదార్ హమారే బడే బాయి హై, మా పెద్దన్న మోడీ నా పెద్దన్న అంటుండు. రాహుల్ గాంధీ కాదట పెద్దన్న, మోడీ పెద్దన్న అయిపోయిండు రేవంత్ రెడ్డికి ముఖ్యమంత్రి అయినాక. రాహుల్ గాంధీ ఏమో ఢిల్లీలో అదానీ ఫ్రాడ్ హై అంటాడు. గౌతమ్ అదానీ అనేటోడు మోడీని అడ్డం పెట్టుకొని దేశాన్ని దోచుకుంటున్నాడు అని రాహుల్ గాంధీ మాట్లాడతాడు. రేవంత్ రెడ్డి గారు ఏమంటారు? లేదు లేదు, గౌతమ్ అదానీ చాలా మంచివాడు, గౌతమ్ అదానీ ఫ్రాడ్ నహీ హై, గౌతమ్ అదానీ మేరే ఫ్రెండ్ హై, నేను ఆయన దోస్తులం, తెలంగాణలో రేపు సింగరేణిని ఇంకా పెద్ద పెద్ద ఇతర సంస్థలను ఆయన కట్టబెట్టడానికి దోస్తాన చేస్తున్నా అని రేవంత్ రెడ్డి గారు అంటారు. రాహుల్ గాంధీ గారు ఏమంటారు? గుజరాత్ మోడల్ బేకార్ హై అంటాడు, గుజరాత్ మోడల్ బక్వాస్ అంటాడు. రేవంత్ రెడ్డి గారు ఏమంటాడు? నై నై నై, గుజరాత్ మోడల్ షాందార్ హై, తెలంగాణ కో భీ హమ్ ఉసీ రాస్తే పే లే జాయేంగే. అందుకే నేను అడుగుతున్నా మిత్రులారా, అసలు ఈ రాహుల్ గాంధీకి నిజంగా రేవంత్ రెడ్డి గురించి వాస్తవాలు తెలిసినట్టు లేవు.